నమస్తే, upfront news కు స్వాగతం. ముందుగా headlines చూద్దాం. వైసీపీ మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి అరెస్ట్, నెల్లూరు జిల్లా జైలుకు తరలింపు. విశాఖ ఉక్కు సెయిల్లో విలీనం చేయాలని కేంద్ర మంత్రికి బీజేపీ నాయకుల విన్నపం. వివాహిత మహిళలకు ఉద్యోగం లేదు, తమిళనాడులో విడ్డూరం. ప్రపంచ కప్ రెండో సెమీస్ నేటి రాత్రి ఇండియా ఇంగ్లాండ్ ఢీ. మాచర్ల వైసీపీ మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డికి హైకోర్టు షాక్ ఇచ్చింది. ఎన్నికల సందర్భంగా ఈవీఎం, వీటీప్యాట్ల ధ్వంసం, హత్యాయత్నం తదితర నేరాభియోగాలతో నమోదైన కేసుల్లో ముందస్తు బెయిల్కు ఆయన దాఖలు చేసిన పిటిషన్లను హైకోర్టు కొట్టివేసింది. పిటిషనర్ మొత్తం 11 కేసుల్లో నిందితుడిగా ఉన్నారని, గత ఎన్నికల సందర్భంగా కూడా ఇదే తరహా నేరాలకు పాల్పడ్డారంటూ విచారణలో పోలీసులు తెలిపిన వివరాలను కోర్టు గుర్తు చేసింది. నేరాలకు పాల్పడడం పిటిషనర్ అలవాటుగా మార్చుకున్నారని పోలీసులు చెబుతున్నారని పేర్కొంది. బెయిల్ మంజూరు చేస్తే సామాన్య ప్రజలకు తప్పుడు సంకేతాలు వెళతాయని అభిప్రాయపడింది.
అది మా వాస్తవం.
వైకాపా మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని నిన్న అరెస్టు చేసిన పోలీసులు ఆయనను నెల్లూరు సెంట్రల్ జైలుకు తరలించారు. పెద్ద ఎత్తున పోలీసు బందోబస్తు ఏర్పాటు చేసి ఆయన తీసుకువెళ్లారు. జైలు బయట ఆ మార్గంలో పెద్ద ఎత్తున పోలీసులను మోహరించారు. కట్టుదిట్టమైన భద్రత నడుమ జైలు అధికారులు పిన్నెల్లిని లోపలికి తీసుకువెళ్లారు. ఈవీఎం విధ్వంసం, పోలింగ్ ఏజెంట్ నంబూరి శేషగిరిరావు, కారంపూడి సీఐ నారాయణస్వామిపై దాడి కేసుల్లో పిన్నెల్లికి మాచర్ల కోర్టు 14 రోజుల రిమాండ్ విధించింది.
శ్రీ సత్యసాయి జిల్లా మాదక ద్రవ్యాల వ్యతిరేక దినోత్సవం పురస్కరించుకొని కొత్త చెరువులో పోలీసులు విద్యార్థులతో కలిసి భారీ ర్యాలీ నిర్వహించారు. ప్రభుత్వ జూనియర్ కళాశాల నుంచి నెహ్రూ సర్కిల్ వరకు ర్యాలీ నిర్వహించారు. మానవహారం నిర్వహించారు. ఈ సందర్భంగా దిశ డీఎస్పీ శ్రీనివాసులు మాదక ద్రవ్యాలకు దూరంగా ఉందాం, నవ సమాజాన్ని నిర్మించుకుందామంటూ విద్యార్థులతో ప్రతిజ్ఞ చేయించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న యువత మాదక ద్రవ్యాలకు వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ ఉత్సాహంగా ర్యాలీలో పాల్గొన్నారు. శ్రీ సత్యసాయి జిల్లా చెన్నే కొత్తపల్లి మండల ప్రభుత్వ వైద్యులు డాక్టర్ ఉదయ్ తన లైంగిక కోరికలు తీర్చాలని నిత్యం వేధింపులకు దిగుతున్నట్లు నాగసముద్రం గేట్లో పనిచేస్తున్న ఏఎన్ఎంలు వాపోయారు. పుట్టపర్తిలో మంగళవారం సాయంత్రం వారు మాట్లాడుతూ నిత్యం కోరిక తీర్చాలంటూ ప్రతిరోజు ఉదయం ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలకు వచ్చినప్పటి నుంచి ఇంటికి వెళ్లిన తర్వాత కూడా వాట్సాప్ ద్వారా మెసేజ్ పంపుతూ డాక్టర్ ఉదయ్ వేధింపులకు పాల్పడుతూనే ఉన్నట్లు తెలియజేశారు. తమ మాట వినకుంటే ఉద్యోగాల్లో ఉండలేమంటూ బెదిరింపులకు దిగుతున్నట్లు వాపోయారు. ఇదే విషయమై జిల్లా అధికారికి ఫిర్యాదు చేశామని తెలియజేశారు. ఇక్కడ న్యాయం జరుగుతుందన్న నమ్మకం తమకు లేదని, అలా జరగని పక్షంలో విషయాన్ని ఉన్నతాధికారుల దృష్టికి తీసుకువెళ్తామన్నారు.
డాక్టర్ ఉదయ్ అనే అతను మాకు కొన్ని సంవత్సరాలుగా మన లైంగిక మానసిక వేధింపులు గురి చేస్తున్నాడు. అతని మాట వినకపోతే మాకు రిజైన్ చేసేయి, వెళ్ళిపో అని ఆయన ఇష్టానుసారం కొద్దీ మమ్మల్ని మాట్లాడతాడు. మేము గిన మాట వినకపోతే మా అమ్మాయిల్ని కూడా మాట్లాడతాడు, మా అమ్మల్ని కూడా మాట్లాడతాడు ఆయన. మేము ఇప్పుడే మేడంకి వినతి పత్రం అందజేసినాము. మేడం మాకు సరైన న్యాయం చేస్తే చేయని, లేకుంటే మేము పై అధికారుల దగ్గర వెళ్ళి మాకు తగిన న్యాయం చేయాలని కోరుకుంటాము.
మేము చెన్నకొత్తపల్లి మండలం పిహెచ్ఎన్ఎస్ గేట్లో మేము ఏఎన్ఎంస్గా పనిచేస్తున్నాము. అక్కడ కొద్ది నెలల నుంచి మాకు మెడికల్ ఆఫీసర్ నుంచి శారీరకంగా మాకు చాలా సమస్యలు ఉన్నాయి. ఆయన లైంగిక వేధింపులు ఎక్కువగా ఉన్నాయి. మాకు వాట్సాప్ మెసేజ్ల ద్వారా మమ్మల్ని, మా పిల్లల్ని కూడా తన దగ్గరికి రామని మమ్మల్ని వేధిస్తున్నాడు. తన మాట వినకోకుంటే మమ్మల్ని డ్యూటీల నుండి కూడా తీసేస్తానని చెప్తున్నాడు. ఆయన పేరు డాక్టర్ ఉదయ్. ఈ విషయం పైన మేము డిఎంహెచ్ఓ మేడం గారికి కూడా మేము వినతి పత్రం అందజేసినాము. మేడం కొద్ది రోజుల్లో మాకు న్యాయం చేస్తుందని కోరుకుంటున్నాం. మీద మాకు మా ఏఎన్ఎంలో కొద్ది మందికి ఒక 5-6 మందికి కూడా ఆయన చాటింగ్ చేసి చాలా ఇబ్బంది పెడుతున్నాడు. దీని మీద ఉన్నతాధికారులు యాక్షన్ తీసుకో.
శ్రీ సత్యసాయి జిల్లా తాగునీటి సమస్య పరిష్కరించాలని పుట్టపర్తి మున్సిపల్ కార్యాలయాన్ని మహిళలు ముట్టడించారు. రెండవ వార్డులో 9 రోజులుగా తాగునీరు రాకపోవడంతో మహిళలు మున్సిపల్ కార్యాలయానికి తాళాలు వేసి అధికారులను కార్యాలయంలో నిర్బంధించి కార్యాలయం ఎదుట బైఠాయించి నిరసన తెలియజేశారు. రెండవ వార్డు పెద్ద బజార్లో 10 రోజులుగా తాగునీటి సమస్యతో ఇబ్బందులు పడుతున్నామని, సమస్య పరిష్కరించాలని చైర్మన్ ఓబులాపతి రావాలంటూ నినాదాలు చేశారు. సమస్య పరిష్కారం అయ్యేంత వరకు ధర్నా విరమించబోమని మహిళలు భీష్మించి కూర్చున్నారు. ఈ సందర్భంగా మహిళలు మాట్లాడుతూ ఉదయం లేచింది మొదలు సాయంత్రం వరకు పనులు మానుకొని బయట ప్రాంతానికి వెళ్లి నీటిని తెచ్చుకోవాల్సిన దుస్థితి నెలకొందని అన్నారు. ఇదే విషయాన్ని అధికారుల దృష్టికి తీసుకువచ్చినా పట్టించుకోవటం లేదని మహిళలు ఆవేదన వ్యక్తం చేశారు. కమిషనర్ అంజయ్య స్పందిస్తూ సమస్య పరిష్కారం అయ్యేంత వరకు తాగునీటికి ఇబ్బందులు పడకుండా ట్యాంకర్ల ద్వారా నీటి సరఫరా చేస్తామని చెప్పడంతో మహిళలు ఆందోళన విరమించారు.
చైర్మన్ గారికి మేము ఫోన్ చేసి 3-4 సార్లు ఫోన్ చేసి అడిగినాము, మాకు స్పందించలేదు.
అయినా కూడా స్పందించాల.
పంపిస్తాం పంపిస్తా అంటున్నారు. ఖచ్చితంగా ఈ రోజుకి 6 రోజులు అయింది, ఇంతవరకు మాకు నీళ్లు లేవు. నీళ్లు లేకుంటే మేము ఏ రకంగా ఇది చేయాలో చెప్పండి మీరే.
ప్రైవేట్ వ్యక్తులు ట్యాంకర్లు పంపించాడు, మాకైతే నీళ్లు పంపించలేదు.
ఫామ్ నీళ్లు పంపిస్తామన్నారు, ఒక్క రోజు వచ్చినాయి. ఇంకా మిగతా నీళ్ళు ఎక్కడ పోయినాయి? పంచాయతీ ఆఫీస్ నీళ్ళు ఎక్కడ పోయినాయి చెప్పండి. నీళ్లు లేకుంటే ఎట్లా జరుగుతుంది? ఓట్లకైతే పరిగెత్తి పరిగెత్తుతారు, మాకు నీళ్లు లేకుంటే ఏదైనా అవుతుందా? తినే లేకుండా ఉండొచ్చు, నీళ్ళు లేకుంటే అవుతుందా చెప్పండి. కనీసం 2 ట్యాంకర్లను పంపించలే కదా. పెద్ద బజార్ అంటే అన్ని ఇళ్ళు ఉన్నాయి, అన్ని ఇళ్ళు కనీసము 3 ట్యాంకర్లను పంపించలే కదా.
బయట ప్రైవేట్ వ్యక్తి ట్యాంకర్లు పంపించినాడు.
ఒక్క ట్యాంకర్ పంపించినారు ఎవరు? ఆ పిల్లాడు రాజు, ఆ తిప్పన్న కొడుకు రాజు పంపించింటే వచ్చినాయి. ఎందుకు వచ్చింది వాళ్ళే చెప్పాలా, మాకేం తెలుసు?
వచ్చిందో వాళ్ళ తెలియలా. అక్కడ ఏమైందో మేము అది అడుగుతాం, ఎందుకు మా వాడికి నీళ్ళు రాలేదు?
ఎందుకు రాలే అడుగుతానే మేము.
వాతావరణ పరిస్థితుల దృష్ట్యా మార్కెట్లో కూరగాయల ధరలు పెరగడం జరిగిందని రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు టమాటాను రాయితీపై కిలో 50 రూపాయలకే తూర్పుగోదావరి జిల్లాలోని 6 రైతు బజార్ల ద్వారా అమ్మకాలను నిర్వహిస్తున్నట్లు జిల్లా ఇన్ఛార్జి కలెక్టర్ ఎన్ తేజ్ భరత్ తెలియజేశారు. ఆర్ట్స్ కళాశాల వద్ద రైతు బజార్లో రాయితీ ద్వారా టమాటా అమ్మకాలను ఆయన ప్రారంభించారు. జేసీ మాట్లాడుతూ కూరగాయల ధరలు పెరగడంపై 2 రోజుల క్రితం సమన్వయ శాఖలో అధికారులతో సమావేశం ఏర్పాటు చేసి కూరగాయల ధరల నియంత్రణపై చర్చించడం జరిగిందన్నారు. టమాటా కిలో 70 రూపాయలు, ఉల్లిపాయలు కిలో 40 రూపాయలకు చేరిన ధరల నియంత్రణపై మార్క్ఫెడ్ మార్కెటింగ్, పౌర సరఫరాల శాఖ సంయుక్త ఆధ్వర్యంలో చర్యలు తీసుకోవడం జరిగిందని తెలిపారు. అందులో భాగంగా పుంగనూరు నుంచి 5 మెట్రిక్ టన్నుల టమోటాను జిల్లాకు దిగుమతి చేసుకున్నట్లు తెలిపారు. గ్రేడ్ 1 రకం టమాటా కేజీ 50 రూపాయల చొప్పున ప్రతి కుటుంబానికి 2 కిలోల చొప్పున అమ్మకాలు జరుపుతున్నట్లు ఆయన తెలిపారు.
కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గ చరిత్రలోనే భారీ మెజార్టీతో విజయం సాధించిన ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభరాజా అసెంబ్లీలో ప్రమాణ స్వీకారం చేసిన అనంతరం నియోజకవర్గానికి మొట్టమొదటిసారిగా విచ్చేసిన సందర్భంగా ఆమెకు టీడీపీ శ్రేణులు ఘన స్వాగతం పలికారు. ప్రత్తిపాడు నియోజకవర్గ టీడీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు ఏర్పాటు చేసిన విజయోత్సవ భారీ బైక్ ర్యాలీలో కార్యక్రమంలో ఆమెతో పాటు జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ పాల్గొన్నారు. ఎర్రవరం శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆలయంలో వారు ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఎర్రవరం నుండి ప్రారంభమైన ఈ విజయోత్సవ ర్యాలీ ఏలేశ్వరం, లింగంపర్తి మీదుగా పెద్దశంకర్లపూడి చేరుకుని దివంగత నేత వరుపుల రాజా సమాధి వద్ద నివాళులర్పించి అనంతరం ఉత్తర కంచి, ఒమ్మంగి మీదుగా ప్రత్తిపాడులో స్వర్గీయ వరుపుల రాజా విగ్రహం వద్ద పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. ఈ విజయోత్సవ ర్యాలీ సందర్భంగా పలుచోట్ల మహిళలు హారతులు ఇచ్చి దీవెనలు అందించారు. ఏలేశ్వరం, ప్రత్తిపాడు మండలాలు కిక్కిరిసిన జనంతో పసుపుమయంగా మారాయి. ఖమ్మం నగరంలోని హోటళ్లు, రెస్టారెంట్లలో పరిశుభ్రతను పాటించాలని అదనపు కలెక్టర్ డి మధుసూదన్ నాయక్ అన్నారు. జిల్లా ఫుడ్ సేఫ్టీ అధికారి కిరణ్ కుమార్తో కలిసి వైరా రోడ్లోని Spandana food palace, Konark restaurant, పాత బస్టాండ్ రోడ్లోని Shri Priyalakshmi bakery and general స్టోర్స్లను ఆయన ఆకస్మిక తనిఖీలు చేశారు. ఈ సందర్భంగా కిచెన్ పరిసరాలు, సరుకులు, ఫ్రిడ్జ్లో నిల్వ పదార్థాలు పరిశీలించారు. ఆహార పదార్థాల ప్యాక్లపై కాలపరిమితిని పరిశీలించారు. రెస్టారెంట్లో వాడే ప్రతి ప్యాక్కి తయారీ, కాలపరిమితి నమోదు ఉండాలని, కాలపరిమితి దాటిన పదార్థాలు వాడరాదని అన్నారు. కిచెన్లో పనిచేసే వారందరూ శుభ్రంగా ఉండేలా, చేతులకు తలకు మాస్కులు ధరించేలా చూడాలన్నారు. రుచి కొరకు హానికర రసాయనాలు వాడి ప్రజల ఆరోగ్యం దెబ్బతినేలా ఉంటే ఉపేక్షించేది లేదని ఆయన తెలిపారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మణుగూరులో పినపాక ఎమ్మెల్యే పాయం వెంకటేశ్వర్లను పద్మశ్రీ సకిని రామచంద్రయ్య కుటుంబాన్ని తెలంగాణ రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు పరామర్శించారు. గత వారం రోజుల క్రితం పినపాక శాసనసభ్యులు పాయం వెంకటేశ్వర్లకి మాతృవియోగం కలిగింది. ఈ సందర్భంగా మంత్రి తుమ్మల నాగేశ్వరరావు పాయం రాములమ్మ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించి కుటుంబ సభ్యులను పరామర్శించారు. అనంతరం గత 4 రోజుల క్రితం మరణించిన పద్మశ్రీ సకిని రామచంద్రయ్య స్వగృహానికి వెళ్లి వారి కుటుంబ సభ్యులను పరామర్శించారు.
రాష్ట్ర ప్రభుత్వం నుండి పద్మశ్రీ సకిని రామచంద్రయ్యకు రావాల్సిన లావాదేవీల గురించి జిల్లా కలెక్టర్తో ఫోన్లో మాట్లాడి తెలుసుకున్నారు. వారి కుటుంబ సభ్యులకు ప్రభుత్వం అండగా ఉంటుందని హామీ ఇచ్చారు.
కళాకారుడు సకిని రామచంద్రయ్య వారి యొక్క మరణం గ్రామీణ ప్రాంతాల్లో పూర్వకాలం ఉన్నటువంటి కళల్లో అత్యంత ప్రాచీనమైనది, ప్రాధాన్యత కలిగినటువంటి ఆ కళకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం గుర్తించి మన జిల్లాలోనే రామచంద్రయ్య గారితో పాటు ఆ వనజీవి రామయ్య గారికి కూడా పద్మశ్రీ అవార్డులు ఇవ్వడం జరిగింది. జిల్లా తరఫున, జిల్లా ప్రజల తరఫున కేంద్ర ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు పద్మశ్రీ అవార్డు గ్రహీత రామచంద్రయ్య గారి యొక్క అకాల మరణం అక్కడ కుటుంబానికే కాకుండా ఆ కళకి కూడా తీరని లోటు. వారి యొక్క ఆత్మకు శాంతి చేకూరాలని, ఆ కళకు సంబంధించి ఏమాత్రం కుటుంబ సభ్యులు కావచ్చు, ఈ ప్రాంత శిష్యులు కావచ్చు, దాన్ని కొనసాగించాలనేది ప్రాచీన కళల యొక్క ప్రాధాన్యతని ఈనాటి తరాలు కూడా గుర్తుంచుకునేటట్టుగా ఆ కార్యక్రమం కొనసాగాలని ఆ భగవంతుడు. రాష్ట్ర ప్రభుత్వం తరఫున గతంలో ఏదైనా ఇన్సూరెన్స్ ఇచ్చుంటే, ఏదైనా ప్రకటనలు ఇచ్చుంటే, ఏదైనా ఈ పద్మశ్రీ అవార్డు గ్రహీతలకి సహాయ సహకారాలు అందిస్తారని చెప్పుంటే దాన్ని ప్రభుత్వంలో ఏం జరిగింది, ఎప్పుడు ఇచ్చారు, ఏంటి అనేది పరిశీలించి వాళ్ళకి తగు న్యాయం చేసేదానికి నా ప్రయత్నం చేస్తాను. ఇప్పుడే కలెక్టర్ గారితో మాట్లాడి ప్రథమంగా కొత్తగూడెంలో కావాలన్నా వాళ్ళు ఎక్కడ కావాలంటే అక్కడ ఇళ్ళు, ఇళ్ల స్థలం ఇచ్చే ఏర్పాటు చేయమని చెప్పాను. అదేవిధంగా క్యాష్ అవార్డు ఏదన్నా ఉంటే అది రాష్ట్ర ప్రభుత్వాన్ని పరిశీలించి ఎప్పుడు ఇచ్చారు, రాష్ట్ర ప్రభుత్వ పక్షాన ఏం వాగ్దానం చేశారో తెలుసుకొని దాన్ని కూడా తప్పకుండా కుటుంబానికి వచ్చేదానికి నా ప్రయత్నం చేస్తాను.
సూర్యాపేట పరిధిలోని ఇమాంపేట వద్ద జైళ్ల శాఖ ఆధ్వర్యంలో పెట్రోల్ బంక్ను నిర్మించారు. జైళ్ల శాఖ జనరల్ డైరెక్టర్ సౌమ్య మిశ్రా, జిల్లా కలెక్టర్ తేజస్ నందలాల్ పవర్, జిల్లా ఎస్పీ నవప్రీత్ సింగ్తో కలిసి ఈ పెట్రోల్ బంక్ను ప్రారంభించారు. ఈ సందర్భంగా సౌమ్య మిశ్రా మాట్లాడుతూ జైళ్ల శాఖ ద్వారా పెట్రోల్ బంకులు మొదటగా ఉమ్మడి రాష్ట్రంలో కడప జిల్లాలో ప్రారంభమై ఇప్పటికీ 30 పెట్రోల్ బంకులను ప్రారంభించి నడుపుతున్నట్లు మిశ్రా పేర్కొన్నారు. సూర్యాపేట మండలంలోని ఇమాంపేటలో జైళ్ల శాఖ ఆధ్వర్యంలో ప్రారంభించిన ఈ పెట్రోల్ బంక్ను ఖైదీల ద్వారా నిర్వహిస్తూ ఖైదీలకు ఉపాధి కల్పిస్తూ ఖైదీలలో పరివర్తన తీసుకురావడం ద్వారా వారికి వారి కుటుంబాలకు ఆర్థిక భరోసా కల్పిస్తూ ఆసరాగా నిలుస్తున్నామని మిశ్రా తెలిపారు.
బహదూర్పుర ఎమ్మెల్యే బల్దియా అధికారులపై దురుసుగా ప్రవర్తించారు. బహదూర్పురాలో జీహెచ్ఎంసీ సిబ్బందిపై బూతులతో దుర్భాషలాడారు. ఓ ప్రార్థనా మందిరం సమీపంలో రోడ్డు పనుల పెండింగ్పై బల్దియా సిబ్బందిని నిలదీసిన ఈ మజ్లీస్ ఎమ్మెల్యే తనతో పెట్టుకోవద్దని, అధికారికి వచ్చి పనులు చూసే తీరిక లేదా అంటూ తానెంత మంచివాడనైనా అంతే చెడ్డవాడినంటూ హెచ్చరించారు. ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. విశాఖ ఉక్కును స్టీల్ అథారిటీ ఆఫ్ ఇండియాలో విలీనం చేయాలని భాజపా రాష్ట్ర అధ్యక్షురాలు Rajamahendravaram MP Daggubati Purandeswari, Anakapalli MP CM రమేష్లు కేంద్ర ఉక్కు భారీ పరిశ్రమల శాఖ మంత్రి హెచ్డి కుమారస్వామిని కోరారు. ఆ శాఖ సహాయ మంత్రి భూపతిరాజు శ్రీనివాసవర్మతో కలిసి బుధవారం కేంద్ర మంత్రికి వినతిపత్రం సమర్పించారు. ఉక్కు పరిశ్రమను శక్తివంతమైన కేంద్రంగా తయారు చేయడంతో పాటు భారత్కు కలికితురాయిగా మార్చడానికి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్తో పాటు ఛత్తీస్గఢ్లోని నాగర్నార్ స్టీల్ ప్లాంట్ను సెయిల్లో విలీనం చేయాలని కోరుతున్నాం. ఈ విలీనం వల్ల 2017 జాతీయ ఉక్కు విధానంలోని లక్ష్యాల సాధనను వేగవంతం చేయడంతో పాటు అందుబాటులో ఉన్న వనరులన్నింటినీ సమీకృతం చేయడానికి దోహదపడుతుంది. లాభాలు పెరిగి సెయిట్ మార్కెట్ విస్తృతమవుతుంది. విశాఖ స్టీల్ ప్లాంట్ వేగంగా లాభాల్లోకి రావడానికి మార్గం సుగమం అవుతుంది. ఈ వ్యూహాత్మక చర్యతో భారత ఉక్కు పరిశ్రమకు ప్రయోజనం. అందువల్ల సానుకూల నిర్ణయం తీసుకోండి అని వినతి పత్రంలో కోరారు. ఇందుకు కేంద్ర మంత్రి కుమారస్వామి సానుకూలంగా స్పందించినట్లు పురంధేశ్వరి ఒక ప్రకటనలో తెలిపారు. గంజాయి రహిత సమాజం కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని నల్గొండ జిల్లాలోని హాలియా సీఐ జనార్దన్ కోరారు. ఆంధ్ర తెలంగాణ సరిహద్దు కావడంతో నాగార్జున సాగర్ మీదుగా డ్రగ్స్, గంజాయి లాంటివి నల్గొండ జిల్లాలో వ్యాపిస్తున్నాయని, గంజాయి డ్రగ్స్ విక్రయించే వారిపై, సేవించే వారిపై ప్రత్యేక నిఘా ఏర్పాటు చేశామని, వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. తెలంగాణ వ్యాప్తంగా పలు రైళ్లలో అక్రమంగా తరలిస్తున్న గంజాయిని రైల్వే పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. 1575 కిలోల గంజాయిని సీజ్ చేసి దహనం చేశామని drug disposable committee chairman Chandana Deepti తెలిపారు. భువనగిరి మండలం Tukkapur Roma industries medical wastage కంపెనీలో స్వాధీనం చేసుకుని దహనం చేశామన్నారు. 2021 నుండి 2023 సంవత్సరం మధ్యలో 52 కేసుల్లో సికింద్రాబాద్, హైదరాబాద్, కాచిగూడ, నిజామాబాద్, ఖమ్మం, వరంగల్, కాజీపేట, నల్గొండ, వికారాబాద్ రైల్వే స్టేషన్లలో గంజాయిని పట్టుకున్నట్లు వెల్లడించారు.
జనగామ జిల్లా వడ్లగుండ గ్రామంలోని మారబోయిన బుచ్చిరాములు అనే రైతు పొలంలో జిల్లా కలెక్టర్ రిజ్వాన్ బాషా షేక్ రైతులతో కలిసి వారి నాట్లు వేశారు. రోహిణి కార్తె పంట సందర్భంగా వారితో మమేకమై నాట్లు వేస్తూ సేంద్రియ ఎరువులను ఉపయోగించాలని, అధిక దిగుబడులు సాధించాలని కోరారు. మొహరం పండుగను పురస్కరించుకొని నెల్లూరులో చారిత్రక బారాషాహిద్ స్వర్ణాల చెరువులో రొట్టెల పండుగను జూలై 17 నుంచి ప్రారంభం చేయనున్నట్లు వక్ఫ్ బోర్డు నిర్ణయం మేరకు మంత్రులు పొంగునూరు నారాయణ, ఆనం రామనారాయణ రెడ్డి అధికారికంగా ప్రకటించారు. బారాషహీద్ దర్గాలో రొట్టెల పండుగ నిర్వహణ ఏర్పాట్లను జిల్లా అధికారులతో సమీక్షించారు. ఈ సందర్భంగా పొంగూరు నారాయణ మాట్లాడుతూ దేశవ్యాప్తంగా దాదాపు 15 లక్షల మంది రొట్టెల పండుగలో పాల్గొనే విధంగా కార్యాచరణ రూపొందించాలని అధికారులను ఆదేశించారు. పురాతన చారిత్రక అంశమైన రొట్టెల పండుగ ప్రతిష్టను ఇమిడింపజేసే విధంగా నిబద్ధత చూపాలన్నారు. మత సామరస్యానికి ప్రతీకగా సాగే ఈ రొట్టెల పండుగకు విస్తృతమైన ఏర్పాట్లు చేయాలని మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి సూచించారు. దేశవ్యాప్తంగా అనేక ప్రదేశాల నుండి రొట్టెల పండుగకు తరలి వచ్చే వాహనాల సంఖ్య అధికంగా ఉంటుందని, ఈ పండగ ఏర్పాట్లను కీలకంగా తీసుకోవాలని రామనారాయణ రెడ్డి సూచించారు. వర్షాలు పడే సమయం అయినప్పటికీ వేడిగాలులు కొనసాగుతూ ఉండడంతో అగ్నిమాపక నిరోధక చర్యలను సమర్థవంతంగా సిద్ధం చేయాలని అధికారులను ఆదేశించారు. గతంలో తెలుగుదేశం పాలనలోనే చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి హోదాలో రొట్టెల పండుగను రాష్ట్ర అధికారిక అంశంగా ప్రకటించడం ముదావహమన్నారు. కళాశాల ఆవరణలో హిజాబ్ ధారణపై నిషేధం విధించడం సబబేనని బుధవారం బాంబే హైకోర్టు తీర్పిచ్చింది. డ్రెస్ కోడ్ ఉండే కళాశాలల్లో విద్యార్థులు హిజాబ్, బుర్ఖా, నకాబ్, టోపీలను ధరించకుండా నిషేధం విధించవచ్చని అభిప్రాయపడింది. చెంబూర్ ట్రాంబే ఎడ్యుకేషన్ సొసైటీ ముంబైలో నిర్వహిస్తున్న ఎస్జీ ఆచార్య డికే మరాఠే కళాశాలల్లో హిజాబ్ ధారణను నిషేధిస్తూ యాజమాన్యం ఆదేశాలు ఇచ్చింది. దీనిని సవాల్ చేస్తూ కొందరు విద్యార్థులు హైకోర్టును ఆశ్రయించారు. కళాశాలల తరపు న్యాయవాది వాదిస్తూ కేవలం క్రమశిక్షణలో భాగంగా డ్రెస్ కోడ్ను నిర్ణయించారే తప్ప ఏ మతానికి వ్యతిరేకంగా కాదని అన్నారు. వాదనలు విన్న ధర్మాసనం డ్రెస్ కోడ్ నిర్ణయాన్ని సమర్థించింది.
మాజీ ఉప ప్రధాని బీజేపీ సీనియర్ నేత లాల్ కృష్ణ అద్వానీ ఆరోగ్యం క్షీణించడంతో ఢిల్లీలోని ఎయిమ్స్లో చేర్పించారు. వృద్ధాప్య సమస్యలతో బాధపడుతున్న ఆయనను బుధవారం రాత్రి 10:30 గంటలకు ఎయిమ్స్లోని పాత ప్రైవేట్ వార్డులో చేర్చారు. అద్వానీకి యూరాలజీకి సంబంధించిన సమస్యలు ఉన్నాయని తెలియజేశారు. ఇండియాలో ఉన్న యాపిల్ ఐఫోన్ ప్లాంట్ ఫాక్స్కాన్లో వివాహిత మహిళలు పనిచేసేందుకు అనుమతి లేదన్న వార్తల నేపథ్యంలో కేంద్ర కార్మిక మరియు ఉపాధి మంత్రిత్వ శాఖ తమిళనాడు కార్మిక శాఖ నుంచి నివేదికను కోరింది. సమాన వేతనాల చట్టం 1976లోని సెక్షన్ 5 ప్రకారం స్త్రీ పురుషుల నియామకాల్లో ఎలాంటి వివక్ష చూపరాదని కార్మిక మంత్రిత్వ శాఖ ఒక ప్రకటనలో తెలిపింది. ఈ చట్టంలోని నిబంధనల అమలు మరియు నిర్వహణకు తగిన అధికారం రాష్ట్ర ప్రభుత్వానిదే కాబట్టి దాని నుండి నివేదిక కోరినట్లు పేర్కొంది. అదే సమయంలో భారత ప్రభుత్వ కార్మిక ఉపాధి మంత్రిత్వ శాఖకు నివేదికను అందజేయాలని ప్రాంతీయ చీఫ్ లేబర్ కమిషనర్ కార్యాలయాన్ని కూడా ఆదేశించినట్లు పేర్కొంది. తమిళనాడులోని ఫాక్స్కాన్ ఇండియా యాపిల్ ఐఫోన్ ప్లాంట్లో వివాహిత మహిళలను పనిచేయడానికి అనుమతించడం లేదని మీడియాలో వచ్చిన వార్తల ఆధారంగా కార్మిక మరియు ఉపాధి మంత్రిత్వ శాఖ ఈ చర్యను చేపట్టింది. T20 cricket ప్రపంచ కప్లో ఫైనల్స్కి తొలిసారిగా చేరుకుని దక్షిణాఫ్రికా చరిత్ర సృష్టించింది. ఈ రోజు జరిగిన T20 ప్రపంచ కప్ సెమీఫైనల్స్లో ఆఫ్ఘనిస్తాన్ను ఓడించి ఫైనల్స్కు చేరుకుంది. టాస్ గెలిచిన ఆఫ్ఘాన్ తొలుత బ్యాటింగ్ ఎంచుకుంది. సౌత్ ఆఫ్రికా బౌలర్ల ధాటికి 56 పరుగులకే ఆఫ్ఘనిస్తాన్ ఆలౌట్ అయింది. ఆఫ్ఘనిస్తాన్ వరుసగా వికెట్లు కోల్పోయింది. అజ్మతుల్లా ఒమర్జాయ్ మాత్రమే అత్యధికంగా 10 పరుగులు చేశారు. మిగిలిన బ్యాటర్లు ఎవరూ కనీసం డబుల్ డిజిట్ దాటలేదు. ముగ్గురు బ్యాట్స్మెన్ పరుగులేమీ చేయకుండానే డకౌట్ అయ్యారు. 57 పరుగుల స్వల్ప లక్ష్యాన్ని దక్షిణాఫ్రికా 8.5 ఓవర్లలో ఛేదించింది. ఒక వికెట్ నష్టానికి దక్షిణాఫ్రికా 8.5 ఓవర్లలో 60 పరుగులు చేసింది. తొలిసారి వరల్డ్ కప్ సెమీస్కు చేరిన ఆఫ్ఘనిస్తాన్ మరో చరిత్ర సృష్టించి ఫైనల్స్కు చేరుతుందని అంతా అంచనా వేశారు.
ఇవాళ T20 ప్రపంచ కప్లో ఇండియా ఇంగ్లాండ్ మధ్య కీలకమైన రెండో సెమీఫైనల్ మ్యాచ్ జరగనుంది. గయానాలోని ప్రొవిన్సెట్ స్టేడియంలో ఈ మ్యాచ్ భారత కాలమానం ప్రకారం రాత్రి 8 గంటలకు మొదలవుతుంది. T20 ప్రపంచ కప్ సెమీస్లో ఇరు జట్లు వరుసగా రెండోసారి తలపడనున్నాయి. అంతకుముందు 2022 T20 ప్రపంచ కప్ మ్యాచ్లో ఇరు జట్లు తలపడ్డాయి. ఆ మ్యాచ్లో ఇంగ్లాండ్పై టీమిండియా ఘోర పరాజయాన్ని చవిచూడాల్సి వచ్చింది. ఈ క్రమంలో నేడు రోహిత్ సారథ్యంలోని టీమిండియా మళ్లీ ఇంగ్లాండ్ జట్టుపై రివెంజ్ తీసుకోవడానికి మంచి అవకాశం దొరికింది. ఎలాంటి ఒత్తిడి లేకుండా ఆడడంపైనే దృష్టి సారించామని team India captain Rohit Sharma media సమావేశంలో తెలిపారు. ఈ మ్యాచ్లో గెలిచిన జట్టు దక్షిణాఫ్రికాతో ఫైనల్తో తలపడుతుంది. సినీ నటుడు పృథ్వీరాజ్పై నమోదైన వరకట్న వేధింపుల కేసును కొట్టివేస్తూ బుధవారం విజయవాడ కోర్టు తీర్పు వెలువరించింది. దీంతో పృథ్వీరాజ్కి పెద్ద ఊరట కలిగినట్టయింది. అదనపు కట్నం కోసం తనను మానసికంగా, శారీరకంగా వేధిస్తున్నారని పృథ్వీ భార్య శ్రీలక్ష్మి ఫిర్యాదుపై నగరంలోని సూర్యారావుపేట స్టేషన్లో 2016లో సెక్షన్ 498A కింద వరకట్న వేధింపుల కేసు నమోదు చేశారు. వివాహం సందర్భంగా డబ్బు, బంగారు నగలు ఇచ్చినా ఇంకా అదనపు కట్నం తీసుకురావాలని నిత్యం వేధించేవారని ఆమె పేర్కొన్నారు. సినిమాలో నటించేందుకు హైదరాబాద్ వెళ్లిన తర్వాత వ్యసనాలకు బానిసై తనను నిర్లక్ష్యం చేశారని ఫిర్యాదులో ఆమె పేర్కొన్నారు. కేసును దర్యాప్తు చేసిన పోలీసులు 2017లో నగరంలోని రెండో అడిషనల్ చీఫ్ మెట్రోపాలిటన్ మెజిస్ట్రేట్లో ఛార్జిషీట్ దాఖలు చేశారు. దీనిపై అప్పటి నుంచి వాదనలు జరుగుతున్నాయి. కేసుపై తుది తీర్పును న్యాయాధికారి మాధవీదేవి బుధవారం వెలువరించారు. విచారణలో నిందితుడిపై నేరారోపణలు రుజువు కాకపోవడంతో కేసును కొట్టేస్తూ న్యాయాధికారి తీర్పు ఇచ్చారు. ఇవే బులెటిన్ అప్డేట్స్ చూస్తూనే ఉండండి 4 sides TV.
ప్రతి వార్త ఉదయించేది ఇక్కడే, ప్రతి అప్డేట్ వెలుగు చూసేది ఇక్కడే. పద్ధతి కనిపిస్తేనే మద్దతు అంటున్న భారత్ హోటల్.
जीवन की लंबाई नहीं, गहराई मायने रखती है।
By voting, we add our voice to the chorus that forms opinions and the basis for actions.
ప్రశ్నించటానికే మా పరుగు, జవాబు చెప్పించటమే మా బాధ్యత, సవాళ్లు స్వీకరించటమే మా సంతృప్తి, నిజాల నిగ్గు తేల్చడమే మా లక్ష్యం.
4 Sides TV, India's first hybrid news channel.
Art అని చెప్పేసి మాకు తెలుసు మీ గురించి. ఇక్కడికి వచ్చిన తర్వాత
డ్రాయింగ్ అనేది అనంతం. ప్రతిదీ కూడా ఒక చిత్రం రూపంలో వేయడం. ఎక్కడికో షాప్కి వెళ్ళి, ఫోటో షాప్కి వెళ్ళి ఆ ప్రింట్ తీయడము, ఫ్రేమ్ చేయడము,
అంతే మీ పెయింటింగ్స్ వాళ్ళ గ్రీటింగ్స్.
ఏదైనా ఇలా వేస్తుంటే విలువ లేకుండా పోతుంది అనే ఇలా వెనకంజ వేసుకుంటూ వెళ్తే మనం ఎప్పుడు వెనకాలనే పడిపోతామనే కాన్సెప్ట్.
ఈ రేర్ టాలెంట్ని బతికించడమే కాకుండా దీనిలో రికార్డ్స్ కూడా సృష్టిస్తున్నారు మీరు.